శేర్లింగంపల్లి నియోజకవర్గం వివేకానంద నగర్ డివిజన్ పరిధిలోని పలు కాలనీలలో 1,50,00,000 రూపాయలతో సీసీ రోడ్లు మరియు ఓపెన్ జిమ్ల నిర్మాణ పనులకు ఈ రోజు శేర్లింగంపల్లి MLA PAC chairman Arekapudi Gandhi ముఖ్య అతిథిగా హాజరై డివిజన్ కార్పొరేటర్ మాధవరం రోజాదేవి రంగారావుతో కలిసి శంకుస్థాపనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ డివిజన్లో ఇప్పటివరకు 95% పనులు పూర్తయ్యాయని, కొన్ని కాలనీలలో సివరేజ్ పనులు పెండింగ్లో ఉన్నాయని, వాటి పరిష్కారం కోసం వారం రోజుల్లో కాలనీల అసోసియేషన్ సభ్యులు మరియు అధికారులతో కలిసి సమావేశం ఏర్పాటు చేసి వాటి శాశ్వత పరిష్కారం కోసం ప్రయత్నం చేయడం జరుగుతుందన్నారు. శేర్లింగంపల్లి నియోజకవర్గంలో గత నెలలో 50 కోట్ల రూపాయలు, ఈ నెలలో 50 కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందని, వివేకానంద నగర్ డివిజన్లో కూడా ఈ నెలలోనే మరోసారి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు నిర్వహించడం జరుగుతుందని ఎమ్మెల్యే తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ మాధవరం రంగారావు, నాయనేని చంద్రకాంతరావు, ఎర్రబెల్లి సతీష్రావు మరియు పలువురు నాయకులు, కాలనీల అసోసియేషన్ సభ్యులు, కాలనీవాసులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వివేకానంద నగర్ డివిజన్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసుకుంటూ మేము, మా కార్పొరేటర్ గారు, మా సీనియర్ నాయకులు, కాలనీ వాసులు అందరూ కూడా కలిపి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. సుమారుగా 1,50,00,000 రూపాయలతో చేసుకున్న వాటిలో రోడ్లు, దాంతోపాటు ఇవాళ వివేకానంద నగర్ డివిజన్లో కానీ శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలో కానీ జిమ్ములు పెడితే ఆరోగ్యం మీద ఎంత ఆదరణ వచ్చిందనేది పెట్టిన చోట ప్రతి చోట కూడా చూస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే ఏఎస్ రాజు నగర్లో ఒకటి, వివేకానంద నగర్లో మరొకటి కూడా పెట్టి ఇంకొకటి కూడా ఆల్రెడీ కూడా శాంక్షన్ అయ్యింది. ఇంకో 7 జిమ్ములు కూడా కొత్తగా మళ్ళీ వస్తూ ఉన్నాయి. ప్రజల అవసరాలు, ప్రజలు ఏ రకంగా మక్కువ చూపిస్తారు, వాటి మీద ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధిలో ఎక్కడ కూడా వెనకాడకుండా ఈ లాస్ట్ మంత్ ఆ పై మంత్ 50 కోట్ల రూపాయలు, ఈ మంత్ 50 కోట్ల రూపాయలు, 100 కోట్ల రూపాయలతో ఓన్లీ రోడ్లు తీసుకురావడం జరిగింది. నాలాల తీసుకురావడం జరిగింది. మళ్ళీ కొత్త నాలాలు కూడా ఈ వారం 10 రోజులు కూడా శాంక్షన్ అవుతున్నాయి. ఆల్విన్ డివిజన్లో కూడా ఎప్పుడు పొంగి పొర్లే నాలాను కూడా శాశ్వత పరిష్కారం కోసం ధరణీనగర్ నుంచి యాస్బెస్టాస్ కాలనీ వరకు కూడా ఫస్ట్ పార్ట్ 9 కోట్లు, రెండో పార్ట్ 13 కోట్ల రూపాయలు కూడా పెట్టి కూడా శాశ్వత పరిష్కార దిశలో అభివృద్ధి పనులకి నాంది పలికాం. మరి ఎక్కడ కూడా ఇంచుమించుగా వివేకానంద నగర్ డివిజన్లో అయితే బహుశా 95% పనులు అయినాయి. ఆ 5% కూడా ఏంటంటే ఎప్పటికప్పుడు తవ్వకాలు, డ్రైనేజ్ వాటర్, సివియర్ ఇబ్బందులు వచ్చినప్పుడు తవ్వటాలు చేయటాలు వస్తూ ఉన్నాయి. అవన్నీ ఎప్పటికప్పుడు కూడా చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడే వివేకానంద నగర్లో కొంత సివరేజ్ ఇబ్బందులు ఉన్నాయన్నారు. ఆనాడు వేసినటువంటి డ్రైనేజ్ పైపులు వాటిని కూడా అతి త్వరలో ఆల్ కాలనీ అసోసియేషన్ పిలిచి, సంబంధిత అధికారులందరినీ కూడా పిలిచి, మొన్నే ఈ 3 డివిజన్లో ఏమేమి పనులు ఉన్నాయో చూసుకుంటే సుమారుగా 25 కోట్ల రూపాయలు ఫస్ట్ విడత కొంత భాగం, రెండో విడత 10 కోట్ల 70 లక్షల రూపాయలు కూడా అవన్నీ కూడా టెండర్లు ఉన్నాయి. ఇంకా కూడా వివేకానంద నగర్ డివిజన్లో ఈ మంత్లోనే శంకుస్థాపనలు ఉంటాయి. అన్ని పనులు పూర్తి చేసి మంచి వాతావరణం తీసుకురావడానికి అన్ని కోణాల్లో ప్రయత్నం చేస్తున్నాం. కాలనీ ప్రజలు కూడా గ్రీనరీ విషయంలో, శుభ్రత విషయంలో మరి ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. మన కాలనీ మంచి కాలనీ అనే విధంగా ప్రతి కాలనీని మంచి కాలనీగా తయారు చేసుకోవటానికి మా దృష్టికి వచ్చిన సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించి మంచి ప్రాంతంగా తయారు చేయడానికి అన్ని విధాలా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు 6 శంకుస్థాపనలు సుమారుగా మార్నింగ్ నుంచి చేస్తూ ఉన్నాం. ఇంకా వివిధ డివిజన్లు కూడా శంకుస్థాపనలు ఉన్నాయి, వాటికి వెళ్తూ ఉన్నాం. అందుకనే ఒక వారం 10 రోజుల్లోనే అన్ని కాలనీ అసోసియేషన్లు కూడా పిలిచి ఏమేం పనులు ఉన్నాయి అన్ని డిపార్ట్మెంట్లు కూడా పిలిచి ఆ పనులన్నిటికీ కూడా ముగింపు పలికే విధంగా కార్యక్రమం చేస్తాం. మెయిన్ రోడ్డు మీద సర్వీస్ రోడ్డు కూడా ఆల్రెడీ శాంక్షన్ చేసాం. స్ట్రీట్ లైట్ పోల్స్ని ఫుట్పాత్ మీద షిఫ్ట్ చేసి మొత్తం టోటల్ పోల్స్ ఏమన్నాయి అన్నీ కూడా పోల్ తీసేసి కేబుల్ వేస్తూ ఉన్నాం. ఫస్ట్ ప్రయారిటీ కేబుల్ కింద తీసుకున్నాం. Second priority only 4 towers, 2 చెట్లు ఉన్నాయి. ఆ 2 చెట్లను కూడా తీసి వేరే చోట ప్లాంటేషన్ కూడా భాగ్యనగర్ కాలనీ సెంటర్లో ఒక చెట్టు ప్లస్ షాపింగ్ మాల్ ముందు ఒక చెట్టు ఉంది. ఆ రెండింటి కూడా వేరే ప్రాంతంలో ప్లాంటేషన్ చేసేటట్టు. దాంతో భాగంగా Usha Mallapudi to Alwyn colony road 4.5 కోట్లతో పోల్ షిఫ్టింగ్, రోడ్డు వైండింగ్ కూడా దాన్ని కూడా శాంక్షన్ చేయడం కూడా జరిగింది. వీటన్నిటిని కూడా ఫస్ట్ ప్రయారిటీ కింద తీసుకుంటాం.